ఆదికాండము 50 అధ్యాయము. బైబిల్ ఉన్నవారు మీ బైబిల్ తెరవండి. ఆదికాండము 50 అధ్యాయము 22 నుంచి 25 వరకు చదవండి. కుటుంబ వారును ఐగుప్తులో నివసించిరి. యోసేపు 110 సంవత్సరములు బ్రతికెను. యోసేపు ఎఫ్రాయిము యొక్క మూడవ తరము పిల్లలను చూచెను. మరియు మనస్సే కుమారుడైన మాకీరునకు కుమారులు పుట్టి యోసేపు ఒడిలో ఉంచబడిరి. యోసేపు తన సహోదరులు చూచి, నేను చనిపోవుచున్నాను, దేవుడు నిశ్చయముగా మిమ్మును చూడవచ్చి ఈ దేశములో నుండి తాను అబ్రహాము, ఇస్సాకు, యాకోబుడితో ప్రమాణము చేసి ఇచ్చిన దేశమునకు మిమ్మల్ని తీసుకుని పోవునని చెప్పెను. మరియు యోసేపు, దేవుడు నిశ్చయముగా మిమ్మును చూడవచ్చును. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. యవ్వన కాలమందు నా ప్రియ దేవుని బిడ్డరా, యోసేపు అన్నలందరి చేత వెలివేయబడ్డాడు, ద్వేషింపబడ్డాడు. వెలివేయబడిన, ద్వేషింపబడిన యోసేపు యొక్క సంగతి అంతా, యోసేపు యొక్క జీవితం అంతా ఇంకా అయిపోయింది అనుకున్నారు. ఎవరో అన్నదమ్ములందరూ అయిపోయింది అనుకున్నారు. కానీ అందరూ అయిపోయింది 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 అనుకున్నా సరే దేవుడు మాత్రం ఎవరు చూసి చెప్పండి? యోసేపును చూశాడు. అందుకనే యోసేపు ఏ అన్నలైతే యోసేపుని అమ్మేశారో, ఏ అన్నలైతే యోసేపుని తరిమేశారో, చచ్చిపోయని చెప్పేసి ఏమిటి సాక్ష్యాలు పుట్టగించి తండ్రిని నమ్మించారో, ఇప్పుడు మరలా అదే అన్నలు ఎవరి దగ్గరికి వచ్చి చెప్పండి? యోసేపు దగ్గరికి వచ్చి కరువు కాలంలో వాళ్ళు సమృద్ధిగా భోజనం చేశారు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. వారి కుటుంబాలతో సహా అండి, అన్నలందరూ వారి కుటుంబాలతో సహా యోసేపు దగ్గరికి వచ్చారు. కొన్ని సంవత్సరాలు ఉన్నారు, సమృద్ధిగా భోజనం చేశారు. యోసేపు అంటున్నాడు, ఇదిగో నేనేమవుతున్నానంటే నేను చనిపోవుచున్నాను. ఏమన్నా చెప్పండి, అసలు ఎవరు చనిపోవాలి? తమ్ముడు కదా యోసేపు. కానీ యోసేపు ఏమంటున్నాడు? నేనేం చేస్తున్నాను? నేను చనిపోవచ్చున్నాను. కాబట్టి ఇదిగో మిమ్మల్ని ఎవరు చూస్తున్నారు చెప్పండి? దేవుడు చూస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. నేను చనిపోతున్నాను, ఇదిగో నేను మరణ పడక మీద ఉన్నాను, నా జీవితం అయిపోయింది, కాబట్టి ఇదిగో నేను వెళ్ళిపోతున్నానంటే యోసేపు అండ చూసుకుని, యోసేపు యొక్క బలము చూసుకుని, యోసేపు అని ఒక అధికారాన్ని గమనించి అన్నలందరూ కూడా కరువు కాలంలో ఐగుప్తుకు వచ్చి యోసేపు దగ్గర ఉన్నారు. ఇప్పుడు యోసేపు మరణకరమైన స్థితిలో ఉన్నాడు. ఈ మరణకరమైన స్థితిలో ఉన్నప్పుడు యోసేపు దగ్గరికి వచ్చి నేను అన్న సంతానం అందరూ కూడా అంటున్నారు, అయ్యా నువ్వు చనిపోతున్నావు, మేము ఎలా బ్రతకాలి?
నువ్వు చనిపోతే ఇక్కడ మమ్మల్ని ఎవరు పట్టించుకుంటారు? ఐగుప్తులో ఇంతవరకు నువ్వు ఉన్నావు కాబట్టి మమ్మల్ని చూసావు, ఇంతవరకు నువ్వు ఉన్నావు కాబట్టి మాకు భోజనం పెట్టావు, ఇంతవరకు నువ్వు ఉన్నావు కాబట్టి నిన్ను బట్టి రాజు మమ్మల్ని పట్టించుకున్నాడు. ఇప్పుడు నువ్వు చనిపోతే మమ్మల్ని ఎవరు పట్టించుకుంటారు, మమ్మల్ని ఎవరు చూస్తారు అని కుటుంబం అంతా కూడా యోసేపు దగ్గర ఏడుస్తూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు. అలా బాధపడుతున్న సందర్భంలో యోసేపు అంటున్నాడు, 24వ వచనంలో ఉంటది, చదవనమాట. యోసేపు తన సహోదరులు చూసి, నేను చనిపోవచ్చున్నాను కాబట్టి ఇదిగో నేను చూస్తే మీరు బాగుంటారు, నేను తోడుంటే మీరు బాగుంటారు అనుకుంటున్నాను. లేదు లేదు, దేవుడు, చదవండి, దేవుడు నిశ్చయముగా మిమ్ములను చూడవచ్చి. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. మీరు అనుకుంటున్నారు నేను చూస్తే మీరు బాగుంటారేమో అనుకుంటున్నారు అండి. నీ చూపు మా వైపు ఉంటే మేము బాగుంటాము, నీ కనుదృష్టి మాపై ఉంటే మా కుటుంబాలు బాగుంటే మీరు అనుకుంటున్నారు. నో నో, నేను చనిపోతున్నాను కాబట్టి మీ మీద ఎవరు చూపు చెప్పండి? దేవుని చూపు ఉంది. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. అదే మాట 25 వచనం రాయబడి, దేవుడు నిశ్చయముగా మిమ్ములను చూడవచ్చును. చాలాసార్లు మన కుటుంబ సభ్యులతో అంటా ఉంటాం, మా అమ్మ నన్ను చూడదు, మా నాన్న నన్ను చూడడు, మా అత్త నన్ను చూడదు, మా మామగారు నన్ను చూడడు, మా అన్నదమ్ములు పట్టించుకోరు, మా పెద్దక్కకి బోలు ఆస్తి ఉంది అయినా సరే మాకు ఏమీ పెట్టదు, మా చిన్నక్కకి ఏంటి బోలు బంగారం ఉంది మాకేమీ పెట్టదు, మమ్మల్ని చూడదు అంటామన్నమా. చాలా సందర్భాలు ఇలాంటి పదాలు మనం వాడుతున్నాం. అంటాను, యోసేపు కూడా అంటున్నాడు, నువ్వు చనిపోతున్నావు, మమ్మల్ని ఎవరు చూస్తారు, నువ్వు ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతున్నావు, మమ్మల్ని ఎవరు పట్టించుకుంటారంటే యోసేపు అంటున్నాడు, నేను మిమ్మల్ని చూడడం కాదు, నేను గోతులో పడినప్పుడు నన్ను చూసిన దేవుడే నేను చనిపోయిన తర్వాత మిమ్మల్ని చూడడానికి నిశ్చయముగా ఆయన ఉన్నాడు. చెప్పకూడదు గట్టిగా హల్లెలూయా. అవునా కదా? యోసేపు గోతులో పడిపోయినప్పుడు ఎవరు చూశారు? ఏమంటే పోతీఫరు ఇంటిలో ఏమంటే వెట్టి చాకిరీ పని చేసినప్పుడు యోసేపుని ఎవరు చూశారు? బంధువులు చూశారా? నాన్న చూశాడా? అమ్మ చూసిందా? ఎవరు చూడలేదు. అంటున్నాడు, ఇదిగో నేను చనిపోతున్నాను, నా చూపు లేదని, నా తోడు లేదని, నా అండ లేదని బాధపడక్కర్లేదు, నిశ్చయముగా ఆయన మిమ్మల్ని చూసే దేవుడు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. చాలాసార్లు మనం అనుకున్న దేవుడు మమ్మల్ని చూడట్లేదేమో, దేవుడు మమ్మల్ని పట్టించుకోవట్లేదేమో, దేవుడే చూస్తే నేను ఎలా ఎందుకుంటాను, దేవుడే చూస్తే నా పరిస్థితి ఎలా ఎందుకుంటుందని మనం చాలా బాధపడుతూ ఉంటాం. బైబిల్లో దేవుడు కొంతమందిని చూశాడు, వారి పరిస్థితులు మారిపోయాయి. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. చదవండి ఆదికాండము 7వ అధ్యాయం మొదటి వచనము.
ఆది కాండము, యెహోవా ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవై ఉండుట చూచి తిని. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, చెప్తా హల్లెలూయా. జాగ్రత్తగా గమనించండి, ఈ రాత్రి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. జాగ్రత్తగా గమనించండి. దేవుడు నోవాహు కుటుంబాన్ని చూశాడు. ఈ తరము వారిలో నీవే నాకు ఎలా కనబడ్డావు? నీతిమంతుడుగా కనబడ్డావు. 6వ అధ్యాయం 5వ వచనం. నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపుల ఊహంత ఎల్లప్పుడూ కేవలం చెడ్డదనియు యెహోవా చూశాడంట. అంటే దేవుడు నరులందరినీ చూస్తూ ఉన్నాడు. నీ తలంపులలో ఊహ చూస్తున్నాడు, నీ ప్రవర్తన చూస్తున్నాడు, మంచి వారిని చెడ్డవారిని కూడా ఆయన చూసే దేవుడు. నరుల చెడుతనము భూమి మీద చెడ్డదనియు వారి తలంపుల ఊహంత కేవలము చెడ్డది. అన్ని చూస్తున్నాడు. వాటితో పాటు ఎవరైతే నీతి కొరకు ఆకలి దప్పులు కలిగి ఎవరైతే పరిశుద్ధంగా ఉండాలని నా ప్రియ దేవుని బిడ్డ, లోకమంతా పాడైపోయినా నిలబడతాడు చూడండి ఒకడు. లోకమంతా పాడైపోయినా ఒకడు నిలబడతాడే, వాడిని కూడా దేవుడు చూస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. దేవుడు చూస్తాడు. కొన్నిసార్లు విశ్వాసంగా ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది, ఇదేంటి, నేను రోజు మందిరానికి వస్తున్నాను, నేను రోజు ప్రార్థన చేస్తున్నాను, నేను ప్రతి శుక్రవారం ఉపవాసం ఉంటున్నాను, నేనేంటి ఇలా ఉంటున్నాను, వాడేంటి అలా ఉంటున్నాడు, వాడు హ్యాపీగా ఉంటున్నాడు, వాడు సినిమాలకు వెళ్తున్నాడు, పార్టీలకు వెళ్తున్నాడు. ఏమండి ఇంకా చెప్పాలంటే ఆ సంఘానికి రాకుండా, మందిరానికి రాకుండా, ఏమండి ఆరాధనకు రాకుండా వాడు ఇష్టానుసారంగా తిరుగుతున్నాడు. వాడు అప్పుడప్పుడు వస్తాడు, కానీ నేను ప్రతిరోజు మందిరంలో ఉంటాను. వాడు అప్పుడప్పుడు ఉపవాసాలకు వస్తాడు, క్రిస్మస్కి వస్తాడు, వాడు బాగుంటున్నాడు, నేను ఏమంటున్నాను, నేను బాగోట్లేదని చెప్పి చాలాసార్లు మనం బాధపడతాం. అదే బాధ ఎవరిలో ఉందంటే నోవాహులో దేవుడు చూస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. లోకమంతా పాడైపోయింది, లోకమంతా పాపంలో మునిగిపోయింది, లోకమంతా సినిమాలకు బానిస అయిపోయింది, లోకమంతా సీరియల్కి బానిస అయిపోయింది, లోకమంతా అబద్ధాలకు బానిస అయిపోయింది, లోకమంతా అసూయతో నిండిపోయింది. కానీ నోవాహు మాత్రము దేవుని కొరకు నిలబడతా ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. అందరూ వెళ్ళిపోయారు, నేను ఎందుకు నిలబడాలి? అందరూ తాగుతున్నారు, నేను ఎందుకు తాగకుండా మానేయాలి? అందరూ సినిమా చూస్తున్నారు, నేను ఎందుకు సినిమా చూడకుండా ఉండాలి? వారితో పాటు నేను వెళ్ళిపోతే బాగుండు కదా అని అనిపిస్తుంది కొన్నిసార్లు. కానీ నోవాహు ఎప్పుడూ కూడా నేను లోకం వైపు చూడలేదు, దేవుని వైపు చూశాడు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. నోవాహు దేవుని వైపు చూశాడు కాబట్టి దేవుడు లోకాన్ని చూసినప్పుడు లోకంలో అందరూ చెడిపోయిన కనబడ్డారు. దేవుడు అనుకున్నాడు, ఇదిగో ఈ నరులందరినీ కూడా పాడు చేయాలనుకున్నాడు. అలా అనుకున్నప్పుడు నా ప్రియ దేవుడు నోవాహు మీద దేవుణ్ణి కనుదృష్టి పడింది. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. అందుకే అంటున్నాడు 7వ అధ్యాయం 1వ వచనంలో, ఈ తరము వారిలో నీవే అన్నాడా, నీ కుటుంబం అన్నాడా? చెప్పాలి, నీవే అన్నాడా, నీ కుటుంబం అన్నాడా? అంటే మొదట దేవునికి నేనంటే నోవాహు కుటుంబం కూడా ఇంకా అడపా దడప భక్తి చేస్తుందేమో. అలా అనకపోతే ఏమంటారు చెప్పండి? ఈ తరము వారిలో నీ కుటుంబము అనాలి. అవునా కదా ఇస్తారు? అంతే కదా, ఈ తరము వారిలో నీ కుటుంబము అనాలి. కానీ అలా దేవుడు ఏమనంటే, ఇదిగో ఈ తరము వారిలో నీవే నాకు నీతిమంతుడుగా కనబడతా ఉన్నావు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. నేను మిమ్మల్ని అడుగుతున్నా నా ప్రియ దేవుడు, చాలాసార్లు మనం అనుకుంటాం, నీతిగా ఉంటే నాకు ఏం లాభం కలిగింది, భక్తిగా ఉంటే నాకు ఏ లాభం కలిగింది, విశ్వాసం ఉంటే నాకు ఏ లాభం కలిగింది అనుకుంటాం. నా ప్రియ దేవుడు అనుకుంటారా? లోకమంతటిని చూస్తా ఉన్నాడు దేవుడు, నిన్ను కూడా చూస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. లోకమంతటిని పరిశీలిస్తున్నాడు దేవుడు, నీ భక్తిని పరిశీలిస్తా ఉన్నాడు, నీ నీతిని పరిశీలిస్తా ఉన్నాడు, నీ విశ్వాసాన్ని పరిశీలిస్తా ఉన్నాడు. ఆయన పరిశీలించే దేవుడు అందరిని చూశాడు. నోవాహులో ఉన్న నీతిని కూడా ఆయన చూశాడు. చూశాడు కాబట్టి అన్నాడు, ఇదిగో నీ కొరకు. 14 వచ్చిన, 14 వచ్చిన 6:14, చితీసారకు మ్రానుతో నీ కొరకు వాడను చేసుకొనుము. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. జాగ్రత్తగా గమనించాలి పిల్లలా. నీ కొరకు అన్నాడు, అవునా కదా? అంటే అప్పటి వరకు కూడా కుటుంబము కూడా, నోవాహు కుటుంబం కూడా దారి తప్పి ఉండొచ్చు. కుటుంబంలో ఎవరు లేకపోయినా, కుటుంబంలో ఎవరు కూడా భక్తిగా లేకపోయినా, కుటుంబంలో ఎవరు కూడా ఏంటి దేవునికి అనుకూలంగా లేకపోయినా, నోవాహు మాత్రము దేవుని ఎడల భక్తి కలిగి ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెప్తాం గట్టిగా, హల్లెలూయా. అందరూ ఒక దారి వెళ్ళిపోయారు అనుకోండి, కుటుంబంలో ఒక్కడు ఉంటాడా వెళ్ళిపోతాడా? సర్వసాధారణంగా మా అమ్మ వెళ్ళిపోతుంది, మా నాన్న వెళ్ళిపోతున్నాడు, మా తమ్ముడు వెళ్ళిపోతున్నాడు, మా అన్నయ్య వెళ్ళిపోతున్నాడు, చిన్నోడిని నేనేంటి, నేనేం చేసేస్తాను చెప్పేసి చిన్నోడు కూడా వెళ్ళిపోతాడు, అవునా కదా? కానీ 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 నోవాహు కుటుంబము అడపా దడపా భక్తి చేసిన నోవాహు మాత్రము నీతిగా ఉన్నాడు. ఆ నీతిని నా యేసయ్య చూశాడు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. నువ్వు భయపడవలసిన పని లేదు, నీ భక్తికి ప్రతిఫలం రాలేదని. నువ్వు కృంగిపోవలసిన పని లేదు, నీ ప్రార్థనకు సమాధానం రాలేదని. నువ్వు నీరసించిపోవక్కర్లేదు, నీ విశ్వాసానికి తగిన ప్రతిఫలం రాలేదని. నేను అడుగుతున్నాను, దేవుడు ఆయన చూసే దేవుడు. ఈ తరము వారిలో నీవే నా ఎదుట ఎలా చెప్పండి, నీతిమంతుడు కనబడ. నోవాహు అన్నాడు, నోవాహు నీ కొరకు. ఎవరి కొరకు? నీ కుటుంబం కొరకు అన్నాడా? నీ పిల్లల కొరకు అన్నాడా? నీ భార్య కొరకు అన్నాడా? నీ భార్య నీ కొరకు అన్నాడా? అనలేదు, నీ కొరకు పాఠం చేసుకో. అర్థమవుతుందన్నమాట. చాలా జాగ్రత్తగా గమనించాలి. బైబిల్లో కొన్ని మాటలు మనకి అర్థం అవ్వాలంటే ఆగి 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 చదవాలి. లేదంటే దేవుడు ఎలా అన్నారు కదా, నోవాహు మీ కొరకు అన్నాడు. ఏమన్నా చెప్పండి? మీ అంటే ఏంటి? బహువచనం. మీ అంటే ఏంటి? మీరు రండి అంటే అర్థం ఏంటి?
ఎక్కువ మంది, ఎంతమంది ఉంటే అంతమంది రమ్మని అర్థం. నువ్వు రా అంటే అర్థం ఏంటి? సింగులర్, ఏకవచనం. అర్థమవుతుందా? అందుకే దేవుడు ఏమన్నాడు? నోవాహు నీ కొరకు ఒక మొరాలు అంటే కుటుంబము కూడా నోవాహు లాగా భక్తి లేదు, కుటుంబం కూడా దేవునికి అనుకూలముగా లేదు, కుటుంబం కూడా ఏమండి కాస్తో కూస్తో అడపా దడపండి ఆ లోకములో ఉంది. అందుకే దేవుడు నోవాహు నీ కొరకు నీవేం చేసుకోవాలి? వాడను దేవుని మాట తీసుకున్నాడు. దేవుని మాట తీసుకుని వాడను సిద్ధపరుస్తూ అంటున్నాడు. కుటుంబంతో వాక్యం చెప్తున్నాడు. 120 సంవత్సరములు నోవాహు సువార్త చెబుతూ దేవుడు చెప్పిన వాడను కట్టాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎన్ని సంవత్సరాలు చెప్పండి? బైబిల్లో లేదు, కానీ శాస్త్రవేత్తల లెక్కల ప్రకారము, వాళ్ళు కట్టిన లెక్కల ప్రకారము 120 సంవత్సరాలు పట్టిందంట. ఈ 120 సంవత్సరములు వాడను కడుతూ ఉన్నప్పుడు నోవాహు తన కుటుంబాన్ని చక్కబెడతా ఉన్నాడు. దేవుడు స్వయంగా నాతో చెప్పాడు, దేవుడు స్వయంగా నాతో మాట్లాడాడు. ఇదిగో లేకపోతే అందరూ కట్టినట్టు నేను వాడను ఆ సముద్రం ఒడ్డు, లేదా ఆ చెరువు ఒడ్డు, ఆ గోదావరి ఒడ్డు కడతాను కదా, ఎందుకు నేను కొండ మీద వాడను కడుతున్నాను? నాకు బుర్ర లేదనుకుంటున్నారా? దేవుడు నాతో చెప్తున్నాడు, నా కుటుంబమా, నా పిల్లలారా, నా కోడళ్ళారా, ఆ మాట వినండి అని నోవాహు తన కుటుంబానికి సువార్త చెప్తా ఉంటే తన కుటుంబము కూడా నోవాహు మాట విన్నది, ఆ కుటుంబాన్ని రక్షించుకున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, చెప్తా హల్లెలూయా. అందుకే దేవుడు రెండోసారి మాట్లాడినప్పుడు, మొదటిసారి మాట్లాడినప్పుడు అన్నాడు, నోవాహు నీ కొరకు వాడను సిద్ధపరుచుకున్నాడు. కానీ రెండోసారి మాట్లాడుతున్నప్పుడు వాడంతా రెడీ అయిపోయేసరికి నోవాహు తన కుటుంబాన్ని చక్క పెట్టేసుకున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. అందుకే రెండోసారి మాట్లాడుతున్నప్పుడు అంటాడు, 7వ అధ్యాయం చదవండి, గనుక నీవును నీ ఇంటి వారును. మీకు అర్థమవుతున్న పాయింట్ చాలా జాగ్రత్తగా గమనించాలి. బైబిల్ చదివేటప్పుడు చాలా జాగ్రత్తగా చదవాలి. ఇప్పుడు ఏమంటున్నాడు? గనుక నీవును నీ ఇంటి వారును వాడలోకి ప్రవేశించండి. చెప్పకూడదు గట్టిగా హల్లెలూయా. మొదట అన్నాడు నోవాహు నీ కొరకు. ఎవరి కొరకు? నీ కొరకే. నేను అన్నాను నీతిగా భక్తిగా నిలబడితేనంటాను, నిన్ను ఒక్కడవైనా సరే నిన్ను చూస్తాడు దేవుడు. నువ్వు ఒక్కడగా ఉన్నా అండి, నువ్వు ఒక్కడగా దేవుని మందిరానికి వచ్చినా, నీ ఇంటిలోంచి ఎవరు రాకపోయినా, నువ్వు ఒక్కడవే బైబిల్ పట్టుకుని వచ్చినా దేవుడు ఖచ్చితంగా నిన్ను చూసే దేవుడు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. యోసేపు అంటున్నాడు, ఇదిగో నేను చనిపోయినా మిమ్మల్ని చూసేవాడు ఒక ఆయన ఉన్నాడు, ఆయన మిమ్మల్ని నిశ్చయముగా చూస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. ఆయన చూసే దేవుడు, నోవాహును చూసిన దేవుడు మనం చూడ్డ చెప్పండి.
ఎన్నో సమస్యలతో కుంగిపోతున్నాం అండి, ఎన్నో నిందలతో అండి, ఎన్నో బాధలతో ప్రతిరోజు కూడా ఎంతో వేదన. మనకు బాగుంటే పిల్లలకు బాగోదు, పిల్లలకు బాగుంటే మనకు బాగోదు, మనందరికీ బాగుంటే మన చుట్టాలకు బాగోదు, అంటే ఆ చుట్టాలకి బాగుంటే ఎవడైనా మనకు బాగా దగ్గరైనా ఆ ఫ్రెండ్కి బాగోదు. ఎవడికి బాగోలేకపోయినా ఎవడికి ఏనేసి వచ్చినా మనకి ఎక్కడో దగ్గర ఏముంటే చెప్పండి, బాధ అనేది ఉంటుంది, కష్టం అనేది లోపల దిగులు అనేది ఉంటుంది. అంటున్నాను, నువ్వు ఎంత బాధపడుతున్నా, ఎవరి వల్ల నీకు నష్టం కలుగుతున్నా, నీ కుటుంబంలో నీకు బాధ కలుగుతున్నా, నీ పిల్లల వల్ల నీకు బాధ కలుగుతున్నా, నేను చెప్తున్నాను రాత్రి నీ విశ్వాసమును బట్టి నా దేవుడు నిన్ను చూసే దేవుడు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. దేవుడు నోవాహును చూశాడు. అందుకే నోవాహుతో అంటున్నా మరలా రెండవసారి మాట, నోవాహు నీ కొరకు నీ కుటుంబం కొరకు కట్టిన వాడలోకి నీ కుటుంబం అంతా వాడలో ప్రవేశించండి. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. నా ప్రియ దేవుని బిడ్డలారా, లోకము చాలా భయంకరంగా ఉంది, లోకము చాలా భయంకరంగా ఉంది. గమనించండి పిల్లరా, ఎక్కడ చూసినా అండి పాపమే, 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 పాపమే. పాపం అంటే ఏదో అనుకుంటారండి. ఈ రోజు నువ్వు చిన్న అబద్ధం ఆడితే ఏం చెప్పండి, అది పాపము కాదా? ఈ రోజు కాని మాట పలికితే పాపము కాదా? ఈ రోజు నువ్వు ఒకరిని మోసగిస్తే పాపము కాదా? ఈ రోజు నువ్వు ఒకరిని ఏంటి ఒక నీ దగ్గర ఉండి లేదు అంటే పాపము కాదా? లోకం ఎలా నిండిపోయింది చెప్పండి? పాపంతో నిండిపోయింది. అలాంటి పాపములో నిండిపోతున్న లోకములో నీవు నేను బ్రతుకుతున్నాం. నేను దినదినము మనము వాక్యం అనే సబ్బుతో ఉదక స్నానము చేయాలి. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. ప్రతిరోజు దేవుని మందిరానికి వచ్చిన ప్రతిరోజు కూడా మనం కడగబడాలి, కడుక్కోవాలి, మనల్ని మనం కడుక్కోవాలి. ప్రభా ఈ రోజు తప్పు చేశానయ్యా నన్ను క్షమించు ప్రభా అని దేవుణ్ణి అడగాలి. నేను అంటున్నాను, లోకమంతా 6 కోట్ల మంది, అప్పుడు జనాభా ఎంతండి? 6 కోట్ల మంది ఒక వైపు వెళ్ళిపోతే నోవా ఒక్కడి ఎవరి కొరకు నిలబడ్డాడంట? అందుకనే జల ప్రళయంలో అందరూ కూడా కప్పల్లాగా తేలిపోతే, శవాలన్నీ కూడా నీటి మీద అండి కప్పల్లా తేలిపోతా ఉంటే నోవాహు కుటుంబం ఒక్క కుటుంబమే నీటి మీద నిద్రపోతా ఉంది. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. నీటి మీదండి, నీటి మీదండి ఎట్లా ఉందంటే వాడు సంతోషంతో ఆనందంతో ఉన్నారు, దేవుని స్తుతిస్తా ఉన్నారు. నేను అంటాను, ఇంచుమించు వాటిని ఈరు వరకు కూడా వాడు ఎక్కడా చెప్పండి, పాడలేను. ప్రతిరోజు వాళ్ళ ఆరాధన పెట్టుకుంటా ఉన్నారు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. ప్రతిరోజు వారు స్తుతిస్తా ఉన్నారు, ప్రతిరోజు ప్రతిరోజు. నేను అంటున్నా, నీ నీతిని బట్టి దేవుడు నిన్ను చూస్తాడు. నోవాహులో నీతిని బట్టి దేవుడు నోవాహును చూస్తాడు. మరొక మాట చదవండి, మరొక మాట, ఆది కాండము 31వ అధ్యాయము 7వ వచనం. త్వర త్వరగా, ఆది కాండము 31వ అధ్యాయము 7వ వచనం.
31. మీ తండ్రి నన్ను మోసపుచ్చి 10 మార్లు నా జీతము మార్చెను, అయినను దేవుడు అతని నాకు హాని చెయ్యనీయలేదు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. ఎవరు తండ్రి? ఎవరిని మోసగించంటే తండ్రి ఎవరయ్యా అంటే లాబాను తండ్రి. ఎవరికి తండ్రి అంటే ఏంటి? లేయాకు తండ్రి, రాహేలుకు తండ్రి లాబాను. వీళ్ళకి సంబంధించిన వ్యక్తి అల్లుడు ఎవరు చెప్పండి ఇక్కడ? యాకోబు అల్లుడు. యాకోబు తన భార్య లేయాతో ఇదిగో ఇదిగో నీ తండ్రి నన్ను పలుమార్లు మోసపుచ్చాడు. అంటే మామగారు ఎవరిని మోసగిస్తున్నాడు చెప్పండి? మామగారు ఎవరిని? అల్లుణ్ణి మోసగిస్తా ఉన్నాడు. బాధతో కూతురుతో చెప్పుకుంటున్నాడు, బాధతో తన భార్యతో చెప్పుకో, మీ తండ్రి నన్ను మోసగించాడు. అంతేకాదు, బైబిల్ మరొక చోట రాయబడింది, 31వ అధ్యాయము 40 వచనం చదవండి. 40 వచనం, 40 వచనం. పగటి ఎండకు రాత్రి మంచుకు నేనేమైపోయానంటే నేను క్షీణించిపోతుని, నిద్ర నా కన్నులకు దూరమాయను. దేవునికి స్తోత్రం. అంటున్నాడు యాకోబు, ఇదిగో మీ నాన్న నన్ను మోసగించాడు, పగటి ఎండకు నేను ఎండిపోయాను, వర్షానికి నేను తడిసిపోయాను, చలికి నేను గజగజ వణుకుపోయాను. నాకు ఎప్పుడైనా కంటి నిండా నిద్ర ఉన్నదా? నాకు ఎప్పుడైనా సుఖంగా నేను నిద్రపోయానా? నిన్ను చేసుకున్న దగ్గర నుండి నాకేం చెప్పండి, నాకు బాధలే, నాకు కష్టమే. నిన్ను చేసుకున్న దగ్గర నుండి నాకు అవమానమే. ఏ రోజు కూడా మీ నాన్న నన్ను చూడలేదే, ఏ రోజు కూడా మీ నాన్నను పట్టించుకోలేదే, ఏ రోజు కూడా మీ నాన్న తిన్నావా ఉన్నావని పలకరించలేదే అని యాకోబు ఎవరి దగ్గర మాట్లాడుతూ చెప్పండి? భార్యతో మాట్లాడుతున్నాడు. మీ నాన్న ఎలా అంటాడు తెలుసా? మీ నాన్న ఎలా అంటాడు తెలుసా? 10 సార్లు నా జీతం మార్చాడు. ఒకసారి పెంచుతాడు, ఒకసారి తగ్గిస్తాడు. ఒకసారి బా భలే చేసేవారు అంటాడు, 100 పెంచుతాడు, మరొకసారి 150 తగ్గించేస్తాడు. రాయబడింది 10 మార్లు ఏంటంట, 10 మార్లు నా జీతాన్ని మీ నాన్న మార్చాడు. నేను ఎంత బాధపడుతుంది తెలుసా? నేను మోసగానే కాదంటలేదు, నేను అబద్ధకున్నే కాదట్లేదు. ఒకప్పుడు నేను మోసం చేశాను, ఒకప్పుడు అన్న మోసగించాను, ఒకప్పుడు నాన్న మోసగించాను, నేను మోసగానే. కానీ ఇదిగో బేతేలులో నేను ఒప్పుకున్నాను, బేతేలులో కన్నీరు కార్చాను, బేతేలులో ఆ రాత్రి నేను ప్రార్థించినప్పుడు నా దేవుడు నాకు దర్శనమిచ్చాడు అని బాధపడుతూ తన భార్యతో చెప్తున్నప్పుడు, నా ప్రియ దేవుడు, భార్యకి ఎంత చెప్పినా భార్య ఎవరి మాట అంటే చెప్పండి?
కొంతమంది భార్యలు ఎంత చెప్పినా ఎవరి మాట వింటారు? వాళ్ళ నాన్న మాట వింటారు, మన మాట వేసేవారు కొంతమంది ఉంటారు అనుకోండి. అయితే ఎంత చెప్పినా నా ప్రియ దేవుడు ఆ ప్రయోజనం లేదు. కానీ ఈ యాకోబు యొక్క బాధను ఎవరు చూశారంట? సృష్టికర్త అయిన దేవుడు చూశాడంట. చెప్పకూడదు గట్టిగా హల్లెలూయా. చదవండి 31వ అధ్యాయం 12వ వచనం. 31వ అధ్యాయం 12వ వచనం. అప్పుడు ఆయన అంటే ఇక్కడ ఎవరు? దేవుడు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. చదవండి. అప్పుడు ఆయన, నీ కన్నులెత్తి చూడుము, నీ గొర్రెలను దాటుచున్న పొట్టేలను, సారలైన పొడలైన మచ్చలైన గలవి, ఏలయనగా లాబాను నీకు చేయుచున్నది యావత్తును నేను చూశాను. కొడదాం చెప్పండి గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు మాట్లాడుతున్నాడు యాకోబుతో. యాకోబు, నువ్వు ఒప్పుకున్నావు ఒకప్పుడు. ఎక్కడ? బేతేలులో ఒప్పుకున్నావు. బేతేలులో రాయి నిలబెట్టావు. బేతేలులో ఆ రాయి మీద నూనె పోస్తావు. నువ్వు ఒప్పుకున్నావు, నువ్వు మోసగానని ఒప్పుకున్నావు, వచ్చావు. నీ మామగారిని ఎంత మోసగిస్తున్నాడో, నీ మామగారిని ఎన్ని ఇబ్బందులు పెడుతున్నాడో, నీ మామగారిని 10 మార్లు నీ జీతాన్ని ఎలా ఎలా మార్చాడో అవన్నీ కూడా ఎవరు చూశారంట? దేవుడు చూశాడంట. బైబిల్లో రాయబడింది, ఇదిగో ఆయన నిన్ను చూస్తా ఉన్నాడు. చూశాడు కాబట్టి నా ప్రియ దేవుని మరలా వెట్టి చాకిరీ పని నుండి యాకోబు బయటకు వచ్చాడు. దేవుడు 12 మంది సంతానాన్ని యాకోబుకి ఇచ్చాడు. ఈ 12 మంది సంతానమే ఈనాడు ఇశ్రాయేలు 12 గోత్రాలు కూడా. చెప్పండి గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. యాకోబు పేరు మారిపోయింది. ఆ రాత్రి యబ్బోకు రేవులో యాకోబు ప్రార్థించినప్పుడు నా ప్రియ దేవుడు ఒక్కడిగానే ప్రార్థన చేస్తాడు. కుటుంబాన్ని అందరినీ విడిచిపెట్టేశాడు. ఒక్కడిగానే దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు. దేవుడు యాకోబును చూశాడు, కాలు పట్టుకున్నాడు, బ్రతిమాలాడు యాకోబు, ప్రభువా ఇదిగో నువ్వు నన్ను చూడాలి ప్రభు అంటే చూశాడు. దేవుడు దూతను పంపించాడు. నా ప్రియ అన్నాడు, ఇక మీద నీ పేరు యాకోబు కాదు, ఇక మీద నీ పేరు ఇశ్రాయేలు. ఎక్కడ ఇశ్రాయేలు ఉంది? ఎక్కడ ఎప్పుడు పెట్టాడండి? కొన్ని వేల సంవత్సరాల కిందట యాకోబు పేరు మార్చేసి ఇశ్రాయేలు పెట్టాడు. ఆ ఇశ్రాయేలు పేరే ఈనాటికి ఇశ్రాయేలు దేశంగా పిలువబడతా ఉంది. చెప్పకూడదు గట్టిగా హల్లెలూయా. దేవుడు ఎంత గొప్పడో తెలుసా? నరులందరూ మనల్ని మోసం చేయొచ్చు, మనతో ఉన్నవారు మనల్ని మోసం చేయొచ్చు, నీతో ఉన్నవారు నిన్ను మోసం చేయొచ్చు, నీ కుటుంబస్తులను మోసం చేయొచ్చు, నీ భర్త నిన్ను మోసం చేయొచ్చు. కానీ ఈ మోసాలన్నింటినీ ఎవరు చూస్తున్నారు చెప్పండి? చెప్పాలి, చెప్పాలి. ఎవరు చూస్తున్నారు? దేవుడు చూస్తున్నాడు. అర్థమైందా? చూస్తున్నాడమ్మా చెల్లి, చూస్తున్నాడమ్మా, నువ్వు చేసే పనులన్నీ చూస్తున్నాడమ్మా. అడుగుతాడమ్మా లెక్క, అడుగుతాడమ్మా, తీర్పు రోజు నిన్ను లెక్క అడుగుతాడమ్మా. చూస్తున్నాడమ్మా చెల్లి.
నువ్వు చేసే పనులన్నీ చూస్తున్నాడమ్మా. హల్లెలూయా. ఆయన చూసే దేవుడు. ఏ దేవుడు చెప్పండి? నీ శ్రమను చూస్తాడు, నీ కష్టాన్ని చూస్తాడు. ఒక్కొక్కసారి చూడండి, కొంతమంది మనం చాలా ఇబ్బంది పెట్టేస్తారు. ఇబ్బంది పెడతారు. మనం పనిచేసే స్థలంలో మేనేజర్ ఏం చేస్తారు చెప్పండి? మనల్ని, ఎంత బాగా పనిచేసినా, అలా చేయి, ఇలా చేయి, అదెట్టు, ఇలా పెట్టు, అలా పెట్టు, ఇలా పెట్టు. కొంతమంది కావాలని మనల్ని బాధించేవాళ్ళు ఉంటారు. కొంతమంది మనం ఎంత మంచిగా పనిచేసినా సరంగా తిడతానే ఉంటారు. ఎంత మంచిగా వలలాగినా, ఎంత మంచిగా అండి కష్టపడి వల వేసి వచ్చిన చేపలేమి లేకపోతే సరంగా రాగానే చెప్పండి, అందరికీ చేపలు చేపలు సరంగా ఉంటాడు. ఇది కష్టపడ్డారు, వెళ్ళారు, వల వేశారు, వల వేసిన చేపలు పడ్డాయి, పడ్డ చేపలు వలలోంచి బయటకు వెళ్ళిపోయాయి. వీళ్ళు బాధపడుతూ ఇంటికి వచ్చి కానీ సరంగా ఉంటాడు, ఎక్కడేసారు వల అంటాడు, అంటే ఎక్కడేసారు వల అని రకరకాలైన బూతులు మాట్లాడతారు. బూతులు మాట్లాడినా, తిట్టుకున్నా, ఏమంటే హింసించినా, దూషించినా, నేను అడుగుతున్నాను, నీ మీదకి వస్తున్న ప్రతి నిందను, నిన్ను మోసం చేసే ప్రతి ఒక్కరిని, నిన్ను దించేయాలని, నిన్ను కొట్టేయాలని, నువ్వు లేకుండా చేసేయాలని ఎంతమంది అయితే అనుకుంటున్నారో వారందరినీ కూడా ఎవరు చూస్తారు చెప్పండి? దేవుడు చూస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఆయన చూసే దేవుడు అండి. యోసేపు అంటున్నాడు, అన్నా, అన్నలారా, సహోదరులారా, ఇదిగో మమ్మల్ని చూసేవారు లేరు, మీరు బాధపడుతున్నారు. నేను కాదయ్యా చూసేది, ఆ మహానుభావుడు నిశ్చయము మిమ్మల్ని చూస్తాడు.